Praja Swecha న్యూస్కి స్వాగతం. జిల్లా కేంద్రంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. కాలిన గాయాలతో చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చిన చిన్నారిని ఆసుపత్రి లోపలికి తీసుకువెళ్లడానికి అందుబాటులో లేని వార్డు బాయ్లు, వైద్యులు. పాప ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోని ఆసుపత్రి వైద్యులు. భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చెందిన కాజీపేట నరేష్ సుమలత దంపతుల కూతురు అక్షయ ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో తీవ్ర గాయాలు కాగా చికిత్స పొందుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా స్పందించి చిన్నారికి సర్జరీకి చేయించాలని వైద్యాధికారులను ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలో వైద్యాధికారులు రెండుసార్లు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకువెళ్లినప్పటికీ జిల్లా వైద్యాధికారి ఎన్నికల కోడ్ తర్వాత పాప పరిస్థితి పరిశీలిస్తామని తల్లిదండ్రులకు తెలపడంతో బాధపడ్డ తల్లిదండ్రులు ప్రైవేట్ ఆసుపత్రిలో సర్జరీ చేయించారు. అయితే జిల్లా కేంద్రంలోని 100 పడకల ఆసుపత్రిలో పాపకు డ్రెస్సింగ్ చేయించడానికి తీసుకెళ్లిన క్రమంలో 100 పడకల ఆసుపత్రిలో సిబ్బంది లేకపోవడంతో పాపను స్ట్రక్చర్పై తన అన్నయ్య, తల్లి ఆసుపత్రికి లోపలికి తీసుకువెళ్లారు. కనీసం ఆసుపత్రి రూమ్లో ఫ్యాన్ కూడా లేకపోవడంతో పాపకు తీవ్ర ఇబ్బంది ఏర్పడిందని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి అక్షయకు మెరుగైన వైద్యం అందించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ ఎన్నిసార్లు వైద్య సిబ్బందిని మందలించినప్పటికీ అధికారుల తీరులో మార్పు రావడం లేదని, జిల్లా కలెక్టర్ హామీని కూడా అధికారులు పట్టించుకోవడం లేదని, ఒక పాప చికిత్స కోసం ఎన్నికల కోడ్ ఉందని చెప్పిన వైద్యాధికారుల తీరుపై విమర్శలు వస్తున్నాయి.